Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం sheegraskalanam సమస్యకు అతి సులువైన చిట్కా చెప్తాను. బట్ ఈ సమస్య స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్న వాళ్ళకు ఇది ఒక అద్భుతంగా రామబాణంలా పనిచేస్తుంది. సమస్య తీవ్రంగా ఉంటే ఏం చేయాలనేది కూడా నేను చివరిలో చెప్తాను. ఈ సమస్య మీకు స్టార్టింగ్ లోనే అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే కనుక మీకు వీర్యం పడిపోతుంది అని మీరు గమనించినట్లయితే ఇందులో రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మంది కూడా డౌట్ పడతారు. కొంతమంది మ్యారేజ్ కాకముందే బయట స్త్రీలతో ఎఫైర్స్ పెట్టుకొని వాళ్ళు ఏదో తొందరలోనో, ఆతృతలోనో, ఎక్సైట్మెంట్ లోనో, భయంలోనో ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనో వీర్యం అనేది పడిపోతుంది. అది సహజంగా జరిగే అలవాటే. అయితే ఇలా జరగడం వల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే ఫ్యూచర్లో కూడా ఇలాగే జరుగుతుందేమో, ఇలా జరిగితే దీన్ని sheegraskalanam అనుకుంటారు, భయపడతారు. ఎప్పుడూ ఒకసారి ఎక్సైట్మెంట్, టెన్షన్ వల్ల ఇలాంటివి జరిగినప్పుడు దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు మ్యారేజ్ అయ్యి లేదా మ్యారేజ్ కాకుండా మీరు రెగ్యులర్ పార్టిసిపేషన్లో ఉన్నట్టు ఆ రెగ్యులర్ పార్టిసిపేషన్లో కూడా మీకు ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం పడిపోతే దాన్ని sheegraskalanam అనుకోవాలి. కొంతమంది ఏదైనా క్యాంపులకు కానీ, ఏదైనా ఆఫీస్ పని మీద కానీ, ఏదైనా ఊరికి కానీ వెళ్ళి 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి కలిసినప్పుడు ఏమైందంటే ఎక్సైట్మెంట్ వల్ల, టెన్షన్ వల్ల కానివ్వండి, ఎక్కువగా ఆతృత ఆపుకోలేకపోవడం వల్ల, ఓవర్ రొమాన్స్ వల్ల కొంతమందికి ఏమైందంటే వీర్యం అనేది చాలా తొందరగా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే పడిపోతుంది. దాన్ని వాళ్ళు ఇంకేదో భయపడిపోతారు, అయ్యో ఇంత తొందరగా. కొంతమందికి ఏంటంటే 1-2 స్ట్రోక్ పడిపోతుంది, కొంతమందికి ముందే పడిపోతుంది, అసలు అంటే అంగప్రవేశం జరగ ముందే పడిపోతుంది. సో వాళ్ళంతా ఏమైతే చాలా టెన్షన్ ఫీల్ అవుతుంటారు, అయ్యో ఎందుకు ఇలా అయింది, నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, అది ఇదని ఏదో ఒకటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు, చాలా ఎక్సైట్ అవుతూ ఉంటారు. ఆ భయము, టెన్షన్ అనేది వాళ్ళని ఇంకా కృంగతీస్తూ ఉంటుంది. సో అలాంటి వాటికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. sheegraskalanam సమస్య ఉంటే రెగ్యులర్ పార్టిసిపేషన్ తెలిస్తేనే అది sheegraskalanam సమస్య అనుకోండి. ఈ సమస్య మీరు స్టార్టింగ్ లోనే గుర్తించినట్లయితే కనుక ప్రతిరోజు రాత్రి కూడా, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఏదో చిట్కా చెప్తే అయిపోతుంది కదా అని. బట్ ఎన్నో ఛానల్స్ కూడా ఒక చిట్కాలు మాత్రం చెప్తూ ఉంటాయి. బట్ సమస్య ఎందువల్ల వస్తుంది, ఆ సమస్యను గుర్తించడం ఎలా, అది కరెక్టేనా కాదా, ఇది రాకుండా ఉండాలి ఏం చేయాలి అని చాలా కొద్ది ఛానల్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. అదే చాలా ఇంపార్టెంట్. కేవలం చిట్కా ఒకటే ఇంపార్టెంట్ కాదు, దానికి సంబంధించినటువంటి పూర్తి ముందు ఇన్ఫర్మేషన్, వెనక ఇన్ఫర్మేషన్ అన్ని కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా. అదే మనకు సగం మనోధైర్యాన్ని అందిస్తుంది. ఓకే, కాబట్టి దీనికి కొంచెం చాలా సింపుల్ చిట్కా. రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాస్ గోరువెచ్చటి పాలలో ఒక చిటికెడు పసుపు, ఒక చెంచాడు ధనియాల పొడి, ఈ రెండింటిని కనుక మీరు కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే ప్రతిరోజు ఈ sheegraskalanam సమస్య స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళు క్రమక్రమంగా తగ్గిపోతుంది. పసుపు అనేది మీకు ఆల్రెడీ తెలుసు, ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడానికి, అదేవిధంగా రోగనిరోధక శక్తిని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ధనియాల పొడి అనేది నరాలకు మంచి బలాన్ని, సత్తువను, టైమింగ్ ని పెంచడానికి ధనియాల పొడి చక్కగా ఉపయోగపడుతుంది. సో పడుకునే ముందు అన్నం తిన్నాక ఒక గంట తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో ఇప్పుడు చెప్పిన ఒక చిటికెడంత పసుపు, ఒక చెంచాడు ధనియాల పొడి, కావాలంటే కొద్దిగా కండ చక్కెర కానీ చక్కెర కానీ కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే ఈ sheegraskalanam సమస్య అనేది మీకు తగ్గిపోతూ ఉంటుంది. అయితే ఈ చిట్కాలు ఫాలో అయ్యే సందర్భంలో వేడి సంబంధించిన పదార్థాలు కానివ్వండి, లేదంటే నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్ లాంటివి పూర్తిగా మానివేయాలి. స్మోకింగ్ హ్యాబిట్ అసలుకే ఉండకూడదు. ఓకేనా? సో ఇలా లేకుండా కేవలం కూరగాయలతోటి, ఆకుకూరలతోటి, నాన్ వెజ్ అంటే మటన్, బాయిల్డ్ ఎగ్స్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అలా తీసుకుంటున్నట్లయితే ఈ సమస్య క్రమంగా మనం తగ్గిపోతుంది. ఎందుకంటే ఇది రాకుండా ఉండడానికి కూడా మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్.
కాబట్టి ఆ ఫుడ్ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకుని ఈ విధంగా చేసుకోండి, ఎలాంటి సమస్య రాదు. సమస్య తీవ్రంగా ఉంటే కేవలం చిట్కాల కోసం టైం వేస్ట్ చేసుకోకూడదు. దానికి తప్పకుండా మీకు దగ్గరలో ఉన్న అనుభవజ్ఞులైన డాక్టర్ల దగ్గర కానీ లేదా మీరు మమ్మల్ని అయినా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా వచ్చి మీరు మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. దీంట్లో ఎలాంటి కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి కూడా ఉండవు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.